visakha ఉక్కు తెలుగువారి హక్కు అంటూ పదమూడు వందల పదమూడు రోజుల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో యాజమాన్యం ఆస్ట్రేలియా మెజర్స్ అని చెప్పేసి ఢిల్లీ పాలకులు చెప్పే విధానాలని తలకెక్కించుకుని ఐదు ఐదు వందల మంది ఉద్యోగుల్ని నగర స్టీల్ ప్లాంట్ పంపించాలని, రెండున్నర వేల మందిని వీఆర్ఎస్ బయటకు పంపించాలని, మూడు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తొలగించాలని చెప్పేసి కొన్ని నిర్ణయాలు చేశారు. ఆ నిర్ణయంలో భాగంగా నిన్న ఎన్ఎండిసి స్టీల్ ప్లాంట్ నుంచి అక్కడ ఉన్న చైర్మన్ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చైర్మన్ గారికి ఉత్తరం రాశారు. ఆ ఉత్తరం ద్వారా మీరు పంపిస్తారని గతంలో కోరినట్లుగా ఐదు వందల మందిలో మొదటి విడతగా వంద మందిని సెలెక్ట్ చేయాలని చెప్పేసి, దానికి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు దాకా వాకింగ్ ఇంటర్వ్యూస్ పెడతామని చెప్పేసి, దానిలో అత్యంత కీలకమైనటువంటి కోకాను, ఆర్ఎంహెచ్వి, సెంట్రల్ ప్లాంటు, బిఎఫ్ లాంటి కీలకమైన డిపార్ట్మెంట్లు, ఫైనాన్స్, పర్చేజ్ లాంటి కీలకమైన డిపార్ట్మెంట్ నుంచి మ్యాన్ పవర్ కావాలని చెప్పేసి కూడా డీటెయిల్స్ ఉత్తరం రాయడం జరిగింది. దీని ద్వారా వెళ్ళిన వాళ్ళు వెళ్తారని మనం అనుకుంటే కనుక రేపు వెళ్ళిన వాళ్ళే కాదు, వెళ్ళిన వాళ్ళు కూడా బలవంతంగా పంపే పరిస్థితులు రావచ్చు. స్టీల్ ప్లాంట్లు ఇప్పటికే మ్యాన్ పవర్ ఇరవై వేల మ్యాన్ పవర్ ఉండేది గతంలో, ఇరవై వేల నుంచి పన్నెండు వేల ఏడు వందలకి తగ్గిపోయింది. ఈ పన్నెండు వేల మంది ఏడు వందల మందితో డెబ్బై ఐదు లక్షల టన్నులు ఆటోమేటిక్ తీయాలంటే స్టీల్ ప్లాంట్ పాతిక లక్షల టన్నులు తెస్తామని చెప్పేసి కుదించేశారు. పాతిక లక్షల టన్నులు ఉత్పత్తి చేయడం ద్వారా స్టీల్ ప్లాంట్ మ్యాన్ పవర్ తగ్గించుకుని ఏ విధంగా లాభాలు తీసుకుపోతారు అంటే క్రమేణా ఉత్పత్తి తగ్గించుకుంటూ మ్యాన్ పవర్ తగ్గించుకుంటూ ఈ ఇరవై వేల ఎకరాల భూమిని మూడు లక్షల కోట్ల భూముల్ని వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్న ప్రభుత్వం నిర్వాసితుల త్యాగాలు దోచుని కర్మాగారాన్ని నిర్వాసితుల భూములు లాక్కుని ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎక్స్పాండ్ చేయాలన్న దశలో ఉత్పత్తి తగ్గించుకుంటూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి తగ్గించుకోవడం మూలంగా మార్కెట్లో టన్నుకి ఐదు వేల రూపాయలు పెరుగుతూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి తగ్గించుకోవడం మూలంగా కరెంటు ఇవ్వాల్సిన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కరెంటు మానేసి స్టేట్ గవర్నమెంట్ నుంచి కరెంట్ తెచ్చుకుంటూ ఉంది. ప్రజలు మెడికల్ ఆక్సిజన్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. రైతులకు అమౌంట్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. యువతకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నులు కట్టలేని పరిస్థితి వస్తూ ఉన్నది. కాబట్టి ఇన్ని బహుళార్థక ప్రయోజనాలు కలిగిన visakha ఉక్కుని ఎందుకు చంపాలనుకుంటా ఉన్నారు? ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలు కొట్లాడుతూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వం బాధ్యత తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేంద్రం ఒత్తిడి తీసుకురావాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏ ఒక్క ఉద్యోగం కూడా బయటకు తరలించకూడదు, ఇక్కడే ఉండాలి, ఉత్పత్తి పూర్తి స్థాయిలో తీయాలి, కొత్త అవకాశం కల్పించాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.